నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేత, మాజీ మంత్రి పేర్ని నాని ప్రముఖ జర్నలిస్టు జాఫర్ ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో జాఫర్ అడిగేటటువంటి ప్రశ్నకు సమాధానం చెప్తూ జాఫర్ ఏమని అడిగారంటే, సార్ ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోనికి వస్తే కొడాలి నాని, వల్లభనేని వంశీ వైసీపీని వీడి వెళ్ళిపోతారు కదా అని అంటే, దానికి ఆయన బదులిస్తూ జూనియర్ ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోనికి వస్తే ఎన్టీ రామారావు గారి వారసుడిగా ఆయన వస్తారు. ఎన్టీ రామారావు గారి వారసుడిగా వచ్చేటప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అందులో ఏం నష్టం ఉంటుంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం ఏమీ ఉండదు. ఏమైనా నష్టం ఉంటే అది తెలుగుదేశం పార్టీకి మాత్రమే నష్టం ఉంటుంది. కాబట్టి ఆయన ఎన్టీఆర్ వారసుడిగా వస్తున్నాడు కాబట్టి వాళ్ళలో వాళ్ళకే ఏమైనా నష్టం ఉంటే కలుగుతుంది, కానీ వైసీపీకి దానివల్ల నష్టం ఉండదు అని అంటే, ఇంకా కొడాలి నాని విషయానికి వస్తే కొడాలి నానికి నాకు 25 ఏళ్ళుగా మిత్రత్వం ఉంది, అనుబంధం ఉంది. మా తాలూకా కార్యక్రమాలు ఒక భిన్నంగా ఉన్నప్పటికీ కూడా ఎవరి పనులు వారు చేసుకుంటూ ఆ మిత్రత్వాన్ని పాటిస్తూ వస్తున్నాము. ఎన్టీ రామారావు జూనియర్ ఎన్టీఆర్ వచ్చిన రాజకీయాల్లోనికి వచ్చినప్పటికీ కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని విడిచిపెట్టి వెళ్ళరు. అది నేను ఖచ్చితంగా చెప్పగలను, ఆ బాధ్యత నాదే అనేటటువంటి విధంగా చెప్పారు. ఇక వల్లభనేని వంశీ విషయానికి వచ్చేటప్పటికి ఆయనకి నాకు అంతగా పరిచయం, మిత్రత్వం అంతగా లేదు. కాబట్టి ఆయన గురించి నేను ఇక్కడ వ్యాఖ్యానించలేను అనేటటువంటి విధంగా ఆయన చెప్పారు. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోనికి వచ్చినంత మాత్రాన వైసీపీకి నష్టం ఏమీ ఇక్కడ ఉండదు అనేటటువంటి విధంగా కుండబద్దలు కొట్టినట్టు ఆయన చెప్పారు. అయితే కొడాలి నాని వెళ్ళే ప్రశ్న ఉండదు. అట్లాగే వల్లభనేని వంశీ కూడా ఆయన గురించి నేను వ్యాఖ్యానించలేను ఇప్పుడు అనేటటువంటి విధంగా ఆయన చెప్పారు. నమస్తే.